చంద్రమాన గ్రామ చరిత్రలో తొలిసారి దళిత వర్గానికి చెందిన పెళ్లి కొడుకు గుర్రం ఎక్కేందుకు సాహసించాడు. అతనిపై అగ్రవర్ణాల వారు దాడి చేశారు. చంద్రమాన గ్రామంలో ఉన్న సామాజిక వివక్ష గుజరాత్లో ఎక్కడా లేదు.
હશે.
గుజరాత్లోని పటాన్ జిల్లాలో ఉన్న చంద్రమాన గ్రామానికి చెందిన గణపత్ చావ్డా వ్యాఖ్యలివి. చావ్డా కుమారుడు బరాత్ సమయంలో గుర్రం మీద ఊరేగాలని భావించారు. గుర్రం మీద ఊరేగుతున్నప్పుడే అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తులు అతనిపై దాడి చేశారని ఆయన ఆరోపించారు.
મારા છોકરાનો વરઘોડો મારા ઘેરથી ગામના જાહેર રસ્તા ઉપર જોગણીમાના ચોક
నేను దళితుడిని. నా కొడుకు ఊరేగింపు మా ఇంటి నుంచి మొదలైంది. అందరూ ఆనందంగా ఉన్నారు. ఊరేగింపు జోగినిమాత చౌక్ వద్దకు చేరుకున్నప్పుడు ఠాకూర్, జీవన్జీ, టక్వాజీ కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చారు. వారి చేతుల్లో కత్తులు, పదునైన ఆయుధాలు ఉన్నాయి. మీ అబ్బాయి గుర్రం మీద ఎందుకు కూర్చున్నాడు అని వాళ్ళు అడిగారు. గొడవ కారణంగా మేము వెనుదిరిగి హరిజనవాడకు వచ్చాం.
તો અમો લોકો ત્યાંથી ઘોડીવાળા ઘોડી લઈ અમારા નાકે હરિજન વાહના નાકે આવી ગયા.
આ ઘટના જે છે તે આ જ સ્થળે બની હતી.
ఆ సంఘటన ఇక్కడే జరిగింది. నా వెనకే ఊరేగింపును అడ్డుకున్నారని చెబుతున్న కుటుంబం నివసించే ఇల్లు ఉంది. ఈ సంఘటన గురించి వారితో మాట్లాడేందుకు ప్రయత్నించాం. అయితే వాళ్ళు మాతో మాట్లాడేందుకు సిద్ధపడలేదు. పాత గొడవల వల్లే ఈ ఘటన జరిగిందని స్థానికులు చెబుతున్నారు. దళిత కుటుంబం దీనికి కులం రంగు పులుముతోందని స్థానికులు అంటున్నారు. అయితే పాత గొడవలున్నాయన్న ఆరోపణల్ని చావుడా తిరస్కరించారు.
કારણે કોઈ જૂની અદાવતના કારણે થઈ છે.
તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ
వాళ్ళతో నాకు ఎలాంటి గొడవలు లేవు. వెనకబడిన వర్గాలకు చెందిన వ్యక్తి గుర్రం మీద ఊరేగడానికి ఎంత ధైర్యం అన్న ఒక్క అంశమే గొడవకు కారణం. అది తప్ప వేరే కారణం ఏదీ లేదు.
બીજો કોઈ વિરોધ નહીં. લોકો કે એ બધું ખોટું.
ఇలా జరగడం ఇదే తొలిసారి కాదు. గ్రామంలో దళితులు అనేక రకాలుగా వివక్ష ఎదుర్కొంటున్నారు.
મારા ગામના ચંદ્ર
చంద్రమాన గ్రామంలో ఉన్నంత అంటరానితనం గుజరాత్లో ఎక్కడా కనిపించదు. ఊళ్ళో ఉన్న గుడిలోకి మమ్మల్ని రానివ్వరు. ఫంక్షన్లలో దళితుల్ని వేరుగా కూర్చోమని చెప్తారు. మా హరిజనవాడలో మూడు రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయి. అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మాట్లాడేందుకు దళితులకు ధైర్యం లేదు. ఒకవేళ నేను వాళ్ళపై ఫిర్యాదు చేస్తే అందుకు తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
તો અમનું શું નક્કી? આવડું મોટું ગોમ છે.
బీబీసీ ప్రతినిధి గ్రామ సర్పంచ్ రేణుకా బెన్తో మాట్లాడారు. గ్రామంలో అన్ని వర్గాల వారు కలిసి ఉంటున్నారని, చంద్రమానాలో ఎలాంటి వివక్ష లేదని ఆమె చెప్పారు. అయితే దళితులు ఆమె వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు.
ચંદ્રમાણા ગામની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે
గ్రామంలోని దళితులతో మేము మాట్లాడినప్పుడు వారు అనేక సందర్భాల్లో సామాజిక బహిష్కరణ ఎదుర్కొన్నట్లు చెప్పారు. సెలూన్లు, ఆలయాల్లో దళితులకు ప్రవేశం లేదు.
વાળંદ પાસે વાળ કપાવવાની વાત હોય કે પછી ઘોડી પર બેસવાની વાત હોય કે પછી જાહેર પ્રસંગમાં જમવાની વાત હોય, દરેક પ્રકારના ભેદભાવ જે છે તે અહીંના દલિત સમાજના લોકો જે છે.
ఫంక్షన్లలో దళితులు గుర్రం మీద ఊరేగకూడదు. చాలా కాలంగా తాము ఇలాంటి వివక్షను ఎదుర్కొంటున్నామని దళితులు ఆరోపించారు.
మేము వెనుకబడిన వర్గానికి చెందిన వాళ్ళం. అందుకే మా పట్ల వివక్ష చూపిస్తున్నారు. గుడి దగ్గర, ఊళ్ళో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ప్రతి చోట కుల ఆధారిత వివక్ష కనిపిస్తుంది. గ్రామ బస్టాండ్లో కూడా దళితుల పట్ల వివక్ష చూపిస్తున్నారు.
એટલે વાહની અંદર બે રહેવું પડે.
માતાજીની કોઈ પ્રતિષ્ઠા હોય ને ત્યારે કોઈ બધા સ્ટુડન્ટ
ఊళ్ళో ఏదైనా మతపరమైన వేడుక ఉంటే ఆ వర్గం వారు భోజనాలు పెడతారు. అక్కడ మా కోసం వేరుగా ఏర్పాట్లు చేస్తారు. దీని గురించి పెద్దవాళ్లకు తెలుసు కానీ పిల్లలకు తెలియదు. కొన్నిసార్లు పిల్లలు తెలియక అగ్రవర్ణాల కోసం ఏర్పాట్లు చేసిన ప్రాంతంలోకి వెళతారు. ఆ పిల్లలను వాళ్ళు అక్కడి నుంచి తరిమేస్తారు. కులం ఆధారంగా తమ పట్ల ఎలాంటి వివక్ష చూపుతారో పిల్లలకు కూడా అర్థమవుతోంది.
એ ખબર પડી જાય.
చావ్డా కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. గణపత్ చావ్డా కుమారుడు పోలీసుల సంరక్షణలో గుర్రం లేకుండానే గ్రామంలో ఊరేగింపు నిర్వహించి పెళ్లి చేసుకున్నారు.
ఊరేగింపు పెళ్లి వద్దకు ఉదయం పదకొండు గంటలకు చేరుకోవాల్సి ఉంది. అయితే గొడవ కారణంగా సాయంత్రం నాలుగు గంటలకు చేరుకుంది. ఎలాగోలా మేము పెళ్లి తంతు పూర్తి చేశాం.
ఈ సంఘటనకు సంబంధించి ఇద్దరు యువకులు సహా ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఐదుగురు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వ్యక్తిగత వైరం వల్లే ఇలా జరిగిందని డీఎస్పీ పీజే రేణుక చెప్పారు. కుల వివక్ష కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల వాదనతో విభేదిస్తున్న దళితులు తమకు న్యాయం కావాలని కోరుతున్నారు.
ડાયરેક્ટ એમ કહી દો કે
ఈ కేసులో మాకు న్యాయం కావాలి. పట్టపగలు కత్తులు పట్టుకుని వచ్చిన వ్యక్తులు మమ్మల్ని బెదిరించారు. మాకు న్యాయం జరగాలి.
એનો અમારો ન્યાય જુઓ.
ఇవాళ మేము మా గళం వినిపించాం. రేపు మా కులంలో నుంచి మరొకరు తమ గొంతును వినిపిస్తారు. మాకు న్యాయం కావాలి.